వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి నేటి వార్తా విశేషాలు అక్రమంగా డబ్బులు బాగా సంపాదించిన వాళ్లు జైళ్లలో ఉండాల్సిన వాళ్లు తొంభై శాతం మంది అసెంబ్లీలలో పార్లమెంటులలో ఉంటున్నారని సిపిఐ రాష్ట కార్యదర్శి ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు అన్నారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో సిపిఐ నాలుగవ జిల్లా మహాసభ ప్రదర్శన ర్యాలీలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డితో కలిసి సాంబశివరావు పాల్గొన్నారు అనంతరం సిపిఐ పార్టీ కార్యాలయంలో మహాసభల పాల్గొని మాట్లాడారు కమ్యూనిస్టు పార్టీ చిన్నదే కావచ్చని కానీ ఈ దేశానికి ప్రధానమంత్రుల కంటే ఉన్నతమైన నాయకులను కమ్యూనిస్టు పార్టీ ప్రసాదించిందన్నారు కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చి నేరపూరిత రాజకీయ నాయకులను లెక్కలు తీసి జైళ్లలో పెట్టే రోజులు వస్తాయన్నారు వేల కోట్ల అక్రమంగా సంపాదించుకున్న వారు దేశభక్తుల అడవుల్లో ఉన్న మావోయిస్టులు దేశ ద్రోహులు అని ప్రశ్నించారు అడవుల్లో ఉన్న అనేక మంది మావోయిస్టులను హింసించి హింసించి చంపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు దేశాన్ని ప్రేమించేవారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన పాలకుల లేక రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేస్తున్న రాక్షసుల సమాధానం చెప్పారు బీజేపీ కమ్యూనిస్టు అంటే భయమని ఎరుపు చూస్తే భయంతో ఉలిక్కి పడతారన్నారు కమ్యూనిస్టులు లేకుండా తుడిచిపెట్టేస్తామని అమిత్ షా అంటున్నారని కమ్యూనిస్టులను ఒకరిని తుడిచిపెట్టేస్తే వంద మంది పుట్టుకొస్తారన్నారు ఎందుకంటే కమ్యూనిస్టు సిద్ధాంతమే మనిషి కోసం పుట్టిన సిద్ధాంతమని పునరుద్ఘాటించారు ఏదైనా విముక్తి కోసం ఒకరికొని స్మరించుకోవాలంటే వారి గురించి చెప్పుకోవాలంటే తెలివి వారికి ఏ స్వాద్ లేని మొత్తం అసూర్ భాష అమరవీరును స్మరించుకుంటూ అదే విధంగా ఏఏ చెప్పు అమరుశకమార్ధ్యూ మన చిద్ధపేడ జిల్లా నాలుగో మా సందర్భంగా ముందుగా మన పార్టీ కాబట్టి మన పార్టీ నాయకులను తగ్గువచ్చిన చేసుకోకండి మన నాయకుల్ని తగ్గుపంచేసుకోకండి ఎందుకు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు మన చిన్న పార్టీ కాబట్టి నాయకులు కూడా చిన్నగా అభివృద్ధి చెయ్యకండి పార్టీ కావచ్చు కానీ నాయకులు ఈ దేశాన్ని పరిపాలిస్తే ప్రధానమంత్రి కంటే ఉన్నత ఉన్నత స్థానం కలిగిన ఉన్నత విజ్ఞానం కలిగిన ఉన్నత త్యాగాలు చేసినటువంటి అనేక మంది నాయకుల్ని ప్రసాదించింది కమ్యూనిస్ట్ పార్టీ అందులో వాళ్ళే చట్టాలుస్తున్నారు అందువల్ల అసెంబ్లీలో ఉండేదావ తెలుసా అసెంబ్లీలో కప్పులు బాగా సంపాదించినటువంటి వాళ్ళు అక్రమంగా సంపాదించినటువంటి వాళ్ళు జైలు ఉండవలసిన వాళ్ళు అసెంబ్లీలో పార్లమెంట్ లో ఉన్న వాళ్ళు తొంభై శాతం మంది వాళ్ళందరినీ మనం వస్తే కమ్యూనిస్టు వస్తే అరే నీకు వేల లెక్కలు తీసుకొని వాళ్ళందరినీ జైలు పెట్టే రోజు వస్తాయి మాత్రమే వాళ్ళు ఇప్పుడు అసెంబ్లీలో పార్లమెంట్ లో ఉన్నారు మనం ఎక్కడ ఉన్నాం కమ్యూనిస్టు ఎక్కడ ఉన్నాం నా ఒక్కరి లెక్క లేకపోతే ఐదుగురు పెద్ద లెక్క కమ్యూనిస్టులు ఎక్కడ ఉన్నాం మనం రోడ్ల మీద ఉన్నాం పరిస్థితి ఉండదు వాడేమో దేశ ద్రోహ వేల కోట్లు సంపాదించే నువ్వేమో దేశ భక్తుడిగా నువ్వేమో ఆయనగా విలాసాలతో కూడినటువంటి ఏసీ భగ వేల ఎకరాలతో ఇల్లు కట్టించుకుని వేల ఎకరాలను వందల ఎకరాలతో ఇల్లు కట్టించుకుని అందరూ విలాసాలతో కురికే నువ్వేమో దేశ భక్తుడిగా దేశంలో మన సచిపోయాడే మావోయిస్ట్ ఆయన దేశ ద్రోహ అనేక మంది మామోయి చదివారే మొన్న వాళ్ళు కాల్చి కాల్చి చెప్పారు కదా వాళ్ళు తుపాకి తుపాకీ చాలా లేదా తుపాకీని పచ్చుకునే పరిపాలన చేసిన చాలు లేదా ఎంత చంపుతారండి మనిషి తుపాకీ మరంతో గుడ్ గురిపోయి మగ చిట్లు పోయి మగం చెందిరిపోయి అందరికీ చంపుతారండి మీరు మీరు రాక్షసు పాలకులు మీరు ఈ దేశాన్ని పరిపాలించేటువంటి మంచి ప్రజలు ఎందుకున్న రాజ్యాంగ ప్రమాదం చేసినటువంటి పాలు కూడా లేకపోతే రాజ్యాంగాన్ని నిత్యాన్ని చేసే రాక్షసులా సమాధానం చెప్పాలి పట్టారు నేను మనం చేస్తున్నాను ఇవాళ పాలకులు ముఖ్యంగా బిజెపి పాలకులు బిజెపి పాలకులు కమ్యూనిస్ట్ అంటే భయం ఆ ఎరుపును చూస్తే భయం ఆ బయలు పుట్టుకునే రుదిచి రుదిచి దిద్దుకుని ఆ ఎరువులను తెలకం చూసినా భయమే ఒట్టు చూసిన భయం ఎరు పట్టే భయం ఎరు పట్టే భయం ఉరికి పడతారు ఎరు పట్టి ఎవరున్నారు కమ్యూనిస్టు లేకుండా చూసి పెట్టారు సార్ కమ్యూనిస్ట్ లేకుండా నీలాగనే చాలా ఎట్లాంటి వాళ్ళు ముస్వాళ్ళు లాంటి వాళ్ళు నీకంటే పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడారు చివరికి సాగులంలో లేకుండా బంకర్ల దాక్కున్నారు ఎర్ర బంకర్ల దాగిన ఎర్ర ఎర్ర సెట్లు లోపలికెళ్ళి అది లాక్కొచ్చి వాళ్ళు సర్కార్ ఇది కమ్యూనిస్టు చరిత్ర అంతకాలం నీ దగ్గర రాజ్యం ఉండొచ్చు తుపాకులు ఉండొచ్చు మీరు చంపాలంటే ఒకరితే వంద ఎందుకంటే కమ్యూనిస్ట్ ఎంత మనిషి కోసం గుర్తి మనిషి కోసం గుర్తించారు మసరా చంపుతారు మీరు కేజ్రీవాల్ చంపచ్చు ఇంకో ఎవరికి తప్పొచ్చు ఎంతమంది చంపుతారు కానీ మసలందరూ తప్పలేదు కదా వాళ్ళ వాళ్ళే మీకు ఏదైనా కష్టం వస్తే వాళ్ళు అడుగుతారు నాకు ఇది నాకు అడుగుతారు లేదా వాళ్ళు కొట్టేవాళ్ళు బాగా శ్రీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు బాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ ఇరవై నాలుగు గంటల కడుపునొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయవన్ను డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును మొలలు ఫిషర్ లోటీ లైపోమా గడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులో పూతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాము కాటు తేలు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ త్రీ